దేశంలోనే ఆ జాతీయ పార్టీలు విడుదల చేయాల్సిన మేనిఫెస్టో లాగా ఉంది. మరి మన డబ్బా గ్రామ పంచాయతీ చరిత్రలో ఇలాంటి మేనిఫెస్టో లేదు. మనము ఎవరినో ఒకరిని చూసి, మనిషిని చూసి ఓట్లేసి వాళ్ళకు బానిసలుగా బతికాం ఇన్ని రోజులు. కానీ ఇప్పుడు విద్యావంతుడు వచ్చిండు మన ముందుకు. మేనిఫెస్టోలో పదిహేను రకాలుగా మేనిఫెస్టోలో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా, ప్రజలకు సేవ చేసే విధంగా, ప్రజలకు అభివృద్ధి పరిచే విధంగా పదిహేను రకాలుగా మేనిఫెస్టో ఉంది. ముఖ్యంగా విద్య, వైద్యము, తర్వాత రోడ్లు, మంచినీరు, వ్యవసాయ నీరు, తర్వాత నిధులు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మరియు గ్రామంలో జమైన నిధులని కూడా గ్రామ సభ ద్వారా వినియోగించే విధంగా మేనిఫెస్టో తయారు చేసి క్లుప్తమైన మేనిఫెస్టో ఉంది. నిజంగా ఇలాంటి మార్పు నేనైతే అనుకోలేదు ఇప్పటిదాకా. ఇది గొప్ప మార్పు మార్పు కాబట్టి మనకు ఇలాంటి వ్యక్తికి ఎందుకు ఓటు వేయొద్దో ఆలోచించాల్సిన విషయం ఉంది. తప్పక ఇలాంటి వ్యక్తికి ఓటేసి గెలిపించి మరి గ్రామ అభివృద్ధికి అందరము పాటుపడదామని నా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
రిమోట్ గుర్తే, రిమోట్ గుర్తే.
కాబట్టి కాబట్టి సంతోష్ గెలిచిన తర్వాత మరి మేనిఫెస్టోని వంద శాతము అమలుపరిచి గ్రామానికి అభివృద్ధి పరుస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
జై బాబు.
అవసరం లేదు.